హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారు? Welcome to my channel. చిక్కటి గ్రేవీతో ఈ నాటుకోడి చికెన్ పులుసు చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీల్లోకి, రాగి సంగటిలో దేంట్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేను హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ తీసుకున్నాను. నాకు ఈ సైజు ముక్కలు నేను కొట్టించుకున్నాను, కట్ చేయించుకుని దీన్ని ఉప్పు పసుపు వేసి నేను క్లీన్ చేసుకున్నాను ఆల్రెడీ. మళ్ళీ దీంట్లో కొంచెం ఉప్పు, కూరకు సరిపను ఉప్పు, కారము 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువ తినగలిగితే ఇంకొంచెం వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కారం ఉప్పు చికెన్కి పట్టేలా బాగా కలుపుకొని ఒక అరగంట నాననిద్దాము. ఈలోపు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. మన గ్రేవీ కావాలి కాబట్టి పచ్చి కొబ్బరి, జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక 5 స్పూన్లు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చెక్క, 2 లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాము. నేను పెద్ద సైజు ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని కట్ చేసి వేసుకున్నా. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు 2-4 పచ్చిమిర్చి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ను వేసుకొని ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అది ఇప్పుడు సన్న కట్ చేసుకున్న పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకుంటున్నాను. టమాటాను కూడా ఒకసారి బాగా ఆయిల్లో మగ్గించుకుందాము. టమాటా మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీన్ని మనం ఈ ఆయిల్లో యాడ్ చేసుకుందాము. ఒకసారి బాగా మనం కలుపుకుందాము కూరకి ఆయిల్ పట్టేదాకా. దీన్ని బాగా కలుపుకొని విజిల్ లేకుండా మూత మామూలుగా పెట్టుకొని ఒక 10 నిమిషాలు మనం ఈ కూరని ఉడికించుకుందాం. నాటుకోడి ఉడకటానికి కొంచెం టైం పట్టిద్ది. ఇలాగ ఒకసారి మనం ఒక 10 నిమిషాలు మనం విజిల్ పెట్టకుండా ఉడికించుకుంటే చక్కగా చికెన్లో వచ్చే వాటర్కి సగం ఉడికిద్ది. కొంచెం టైం పట్టిద్ది చికెను ఉడకటానికి, నాటుకోడి చికెను. చూసారా వాటర్ ఎలాగొచ్చాయో? నేను ఇంతవరకు వాటరే వేయలేదు, చికెన్లో వాటర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ వేసుకున్న కొబ్బరి జీడిపప్పు వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకుందాము.
ఈ పేస్ట్ వేసుకుంటే మనకి గ్రేవీ చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు నేను గ్రేవీకి సరిపోని వాటర్ వేసుకున్నాను. మూత పెట్టుకుంటున్నాను. విజిల్ పెట్టుకొని నేను 7 విజిల్స్ వచ్చాయి. లేత కోడి అయితే మీకు 5 విజిల్స్ ఉడికిద్ది. కొంచెం ముదురుదైతే 7-8 విజిల్స్ పట్టిద్ది. కూర ఉడకటానికి టైం పట్టిద్ది నాటుకోడి చికెను. ఇదిగోండి 7 విజిల్స్ అయిన తర్వాత ఇంకా మనకి కొంచెం పలసగా ఉంది కదా, కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకుందాం. ఇంకా మనం పొడి మసాలా అవేమీ వేయలేదు, దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకుందాము వాటర్ అంతా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, నాటుకోడి చిక్కటి గ్రేవీతో పులుసు రెడీ అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.